హాయ్ అండి, అందరికీ అక్షయ తృతీయ శుభాకాంక్షలు. అక్షయ తృతీయ అంటే గోల్డ్ కొనుక్కోవడము, వస్తువులు కొనుక్కోవడము, ఆనందపడడం కాదండి. మన ఇంట్లో మనం పెంచిన మొక్కల పువ్వులతో స్వామిని పూజిస్తూ, మనం పెంచిన చెట్లకు వచ్చే పండ్లను స్వామికి నివేదిస్తూ పూజ చేసుకోవడంలో నిజమైన ఆనందం ఉంటుందండి. నిజమే కదండి. నేనైతే ప్రతిసారి అలాగే చేసుకుంటానండి. స్వామికి పెట్టిన పువ్వులు, నైవేద్యానికి పెట్టిన పండ్లు అన్నీ మా మొక్కల నుంచి వచ్చినాయేనండి. నేనైతే ఏమి కొనను కూడా కొనను. చాలా ప్రశాంతంగా చేసుకోవచ్చు, చాలా ఆనందం కూడా ఇలా చేసుకుంటే కదండి.